JANABHERI NEWS కి స్వాగతం. ఈ నెల ఇరవై రెండున అమర్నాథ్ రెడ్డి నామినేషన్ జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపు. ఈ నెల ఇరవై రెండవ తేదీన చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ అమరనాథ్ రెడ్డి తన నామినేషన్ను దాఖలు చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీలో గురువారం ఆయన మీడియా సమావేశంలో పాల్గొని వివరాలను వెల్లడించారు. ఇరవై రెండవ తారీఖు ఉదయం పది గంటలకు స్థానిక ఓంశక్తి ఆలయం వద్ద పూజలు నిర్వహించి ర్యాలీ చేపట్టడం జరుగుతుందన్నారు. ఓంశక్తి ఆలయం వద్ద నుంచి ఆలయ అయ్యాకన్న వీధి, బజార్ వీధి, జవిలి వీధి మీదుగా ర్యాలీ నిర్వహించి స్థానిక వివి మహల్ వద్ద కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించనున్నట్లుగా ఆయన తెలియజేశారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు, యువత, మహిళలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో పాటు జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఈ నెల ఇరవై రెండవ తేదీ అనగా సోమవారం ఉదయం పది గంటల నుంచి నేను ఈ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు పైన పోటీ చేయడం జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి నామినేషను ఆ రోజు వేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి పది గంటలకు వచ్చి నన్ను ఆశీర్వదించమని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.